వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఉర్సు రంగలీల మైదానంలో జరగబో సద్దుల బతుకమ్మ, అదేవిధంగా అక్టోబర్ 2వ తేదీన దసరా రావణ వధ ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తామని ఉత్సవ కమిటీ అధ్యక్షులు నాగపురి సంజయ్ బాబు స్పష్టం చేశారు. కరీంబాద్ నేతాజీ పరపతి సంఘం భవనంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉత్సవాల సందర్భంగా అన్ని శాఖల సమన్వయంగా ఏర్పాటు చేశారని అన్నారు. దసరా రోజు సాయంత్రం 4 గంటలకు కరీంబాద రామస్వామి ఆలయం నుండి శ్రీమాత సమేత హనుమంతు విగ్రహాలను రథయాత్ర ఊరేగింపు రంగలీల మైదానం వరకు చేరుకుంటుంది. సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. అతిథుల ప్రసంగం ముగించాక రాష్ట్ర పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి చేతుల మీదుగా 70 అడుగుల భారీ రావణవధ కార్యక్రమం అంటుపెడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మెడిది మధుసూదన్, వెలిదే శివమూర్తి, వంగారి కోటేశ్వర్లు, గోనె రాంప్రసాద్, రంజిత్ గౌడ్, శ్రీనివాసులు, సందీప్, వెంకటేశ్వర్లు, వేణుగోపాల్, అఖిల్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బ్యారికేడ్స్ నిర్మించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అసౌకర్యం కలగకుండా వారిని మరి సౌకర్యవంతమైనటువంటి ప్లేస్లో కుర్చీలు వేసి మరి కూర్చుండబెట్టి అతిథులకు కూడా భద్రత కల్పించి మరి ఈసారి పటిష్టవంతంగా చేసేందుకు కృషి చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా అన్ని విభాగాలతో పాటు మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత రావణ కార్యక్రమం కూడా ఉంటుంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి సందర్శకులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మరి లైన్ పంప్ నుంచి వచ్చే వారికి వివిధ ప్రదేశాల్లో మేము సూచించిన బోర్డుల ప్రకారం పార్కింగ్ కూడా ఉంటుంది. అదేవిధంగా అండర్ రోడ్ నుంచి హనుమకొండ నుంచి వచ్చే ప్రాంతం నుంచి కూడా వారికి కూడా పార్కింగ్ సౌకర్యం కూడా మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వాటిని బట్టే మరి ప్రజలు మాకు సహకరించి మీ యొక్క వాహనాలను పార్కింగ్ చేసుకొని మీరు నడక మార్గం ద్వారా వేదిక వద్దకు రావాలని కోరుతున్నాం. ఇప్పటికే దాదాపు వేదిక వర్షం మాకు సహకరించకపోయినా కూడా ఈ కార్యక్రమం మరి 2 రోజుల నుంచి మేము ఈ గ్రౌండ్ చదువు చేసి మరి మీకు అందజేసేందుకు మేము చాలా ప్రయత్నం చేస్తా ఉన్నాం అధికారులతోని. గౌరవనీయులు కొండా సురేఖ గారు మరి కొండా మురళీధరరావు గారు ఆదేశాల మేరకు మరి ఇక్కడ జిల్లా కలెక్టర్, సిపి గారు, అదేవిధంగా పోలీసు ఉన్నతాధికారులు, మిగతా విభాగాలైనటువంటి అధికారులతో ఒక సమీక్ష నిర్వహించి ఇక్కడ ఏమేమి కావాలనేది వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టి మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి దానికి అనుగుణంగా ప్రతి ఒక్క అధికారి కూడా వారి యొక్క సేవలు మన డిపార్ట్మెంట్ ద్వారా మాకు అందజేస్తున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
భారతదేశంలోనే రెండవ స్థానంగా నిలిచిన మన ఉర్సు దసరా ఉత్సవ కమిటీ ఉత్సవాలకు చీఫ్ గెస్ట్గా గౌరవనీయులు స్థానిక శాసనసభ్యురాలు, తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ, అటవీ శాఖ మంత్రులు శ్రీమతి శ్రీ కొండా సురేఖ మురళీధరరావు పటేల్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పెద్దలు స్పెషల్ గెస్ట్గా బండా ప్రకాష్ గారు, వైస్ చైర్మన్ ఆఫ్ మండలి చైర్మన్, వైస్ చైర్మన్, అదేవిధంగా గెస్ట్గా మన వరంగల్ నగర మేయర్ శ్రీమతి గుడ్డు సుధారాణి గారు, అదేవిధంగా మన రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు, మన పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి కడియం కావ్య గారు, అదేవిధంగా మన ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారు, అదేవిధంగా మన ఉత్సవ కమిటీ అధ్యక్షులు నాగపూర్ సంజయ్ బాబు గారు, అదేవిధంగా వరంగల్ డిస్టిక్ కలెక్టర్ సత్య శారదాదేవి ఐఏఎస్ గారు, మన వరంగల్ నగర పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ గారు, మన వరంగల్ నగర మున్సిపల్ కమిషనర్ శ్రీమతి చహత్ బాజ్పాయి గారు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.